Samaja Darsini ప్రేక్షకులందరికీ అమ్మమ్మ వంటిల్లు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఈ కార్యక్రమంలో మీకు కొబ్బరి పప్పుకూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు. కొబ్బరి దీనిలో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇది మలబద్ధకాన్ని, థైరాయిడ్ సమస్యని దూరం చేస్తుంది. దీనిలో ఉండే పోషకాల వల్ల మన శరీరానికి ఎంతో శక్తి కూడా లభిస్తుంది. పైగా ఇది చర్మ సౌందర్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కందిపప్పులో పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. కందిపప్పులో protein, fibre, potassium, calcium, magnesium, iron, A B C వంటి పోషకాలు ఎన్నో ఉన్నాయి. పప్పులు అనగానే ఎక్కడ బరువు పెరుగుతామని భయపడతారు. కానీ కందిపప్పు బరువు తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కందిపప్పు తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఇది సహాయపడుతుంది. పచ్చిమిర్చిని తినడానికి చాలామంది భయపడతారు, ఎందుకంటే ఇది ఎక్కువైతే కడుపులో మంటలు వస్తాయేమో అని. కానీ మనం ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చిని ఆహారంలో వాడడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది రక్తహీనతను తగ్గించడంలో ఉపయోగపడుతుంది. చర్మ సౌందర్యానికి తోడ్పడటంతో పాటు బరువు తగ్గించడానికి, జలుబు తగ్గించడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. కరివేపాకు. ఈ కరివేపాకుని వంటల్లో రోజు వాడడం వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాల్ని మనం పొందొచ్చు. ఈ కరివేపాకులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ మరియు ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు జీర్ణక్రియ కూడా సహాయపడుతుంది. జుట్టు, చర్మ ఆరోగ్యాన్ని కూడా ఇది పెంపొందిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిల్ని కూడా ఇది నియంత్రిస్తుంది. ఇప్పుడు కొబ్బరి పప్పు కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పుని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ కందిపప్పుని ఈ విధంగా నేనైతే ఎక్కువ వంటకి బూర్ల ముక్కుళ్ళే వాడతాను. దానివల్ల ఏమవుతుందంటే సమంగా అన్నీ ఉడుకుతాయి. తగినన్ని నీళ్లు, అంటే పప్పు మునిగే వరకు దీనిలో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కొంచెం ఎక్కువే పడతాయి. కావాలంటే మనం పప్పు ఉడికాక ఈ నీళ్ళని తీసేయచ్చు కూడా. ఇవి బద్దలు అంటుకోకుండా ఒక్కసారి ఇలా కలబెట్టి వదిలేయండి. సుమారుగా ఇది ఉడకడానికి పది పన్నెండు నిమిషాలు పడుతుంది. పప్పు ఉడికే లోపల కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. ఇగో చూడండి, చక్కగా కొబ్బరి కూరలాగా వచ్చింది కదా. ఈ కొబ్బరిని డిష్లోకి తీసేసుకోండి. పప్పు ఉడికిపోయింది. మరీ గట్టిగా కాకుండా ఇలా నొక్కితే మెత్తగా అయ్యేటట్టు ఉండాలి. పచ్చిదనం ఉండకూడదు, అలానే మెత్తగా అయిపోకూడదు.
దీనిలో ఎక్స్ట్రాగా ఉన్న నీళ్ళని ఇలా జల్లెడలోకి వేసి తీసేసుకోవాలి. ఉడికించిన కందిపప్పుని వడగొట్టాము. ఇగో చూడండి, ఈ విధంగా చిక్కగా వస్తుంది. దీన్ని కందికట్టు అంటారు. దీన్ని మనం పారబోయాల్సిన అవసరం లేదు, ఇదేం వేస్ట్ అవ్వదు. దీన్ని మనం పప్పుచారుగా కానీ లేకపోతే సాంబార్లో కానీ రసంలో కానీ దేనిలో అయినా ఇది పోసేసుకోవచ్చు. దీన్ని పారబోయకండి, ఎందుకంటే ఇది పప్పు ఉడికించి తీసిన నీళ్లు కాబట్టి ఇది వేస్ట్ చేయకూడదు, ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు దీనిలో తిరగమాతకు సరిపడా నూనె వేసుకోవాలి. కొంచెం నూనె వేయండి, రుచిగా ఉంటుంది. ముందుగా ఒక స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లాడాయి కదా. ఇప్పుడు కొంచెం మినప్పప్పు, మినప్పప్పు కూడా వేగింది కదా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, జీలకర్ర వల్ల చాలా రుచి వస్తుంది. దీనిలో ఎండుమిరపకాయలని ఇలా చిన్న ముక్కల్లాగా చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంగువ, తర్వాత కరివేపాకు, తగినంత పసుపు, ఉప్పు. తిరగమాత వేగిపోయింది కదా. దీనిలో మనం నీళ్లు తీసి పెట్టించుకున్న కందిపప్పును వేసేయండి. ఈ విధంగా మొత్తం కలిపేశాక దీనిలో ఇప్పుడు కొబ్బరి వేయండి. మనం ఉడకబెట్టుకున్న పప్పుకి సరిపడా కొబ్బరి వేయాలి. మరీ ఎక్కువైనా బాగుండదు, అలా అని తక్కువైనా కూడా బాగుండదు. ఇగో చూస్తున్నారు కదా, ఇంకొక చెంచా కొబ్బరి వేయచ్చు. కావాల్సిన వాళ్ళు దీనిలో కావాలంటే పొడి కారం కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలే ఎక్కువ వేసేసాను, ఎండుమిరపకాయలు వేసాను. కొబ్బరి వేసాక ఒక నిమిషం ఇలా మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకోండి. తర్వాత ఇలా కూరని ఒక డిష్లోకి తీసేసుకోండి. ఇప్పుడు kobbari koora రెడీ అయిపోయింది. దీనిలో ఉండే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. వెంటనే వేడి వేడి అన్నంలో దీన్ని తినేయండి. దీనికి మంచి కాంబినేషన్ ఊరుమిరపకాయలు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎండలు కూడా చాలా బాగున్నాయి. ఊరుమిరపకాయలు ఎట్లా తయారు చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అంతవరకు సెలవు మరి, బాయ్.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.